అయ్యప్ప శరణుతో మారు మోగిన జమ్మికుంట. జమ్మికుంట పట్టణంలోని రైల్వే స్టేషన్ వద్ద భక్తాంజనేయ దేవాలయంలో శివరామకృష్ణ భజన మండలి ప్రతి మంగళవారం భజన చేయడంతో 50 వారాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజున పెద్ద మొత్తంలో భజన కార్యక్రమం భజన మండలితో అయ్యప్ప భక్తులతో గుడి ఆవరణం నిండిపోయింది. అయ్యప్ప గురుస్వామి సుధాకర్ మాట్లాడుతూ, మాకు సహకరించిన గుడి నిర్వాహకులు రాజేంద్ర ప్రసాద్ గురుస్వామి, గుడి అర్చకులు రాజేష్ శర్మ అష్టైశ్వర్యాలు, భక్తాంజనేయ మరియు అయ్యప్ప దీవెనలు ఉండాలని కోరారు.
స్వామి దేవాలయంలో భజన కార్యక్రమం జరిగింది. మేము గత 50 వారాల నుండి ప్రతి మంగళవారం నాడు 7:30 నుంచి 9:30 వరకు భజన కార్యం చేస్తాము. ఈ అయ్యప్ప స్వాములు ఇప్పుడు మన మాలేశ్వరం నుంచి కూడా స్వాములు కూడా ప్రతి మంగళవారం వస్తారు, భజన చేస్తాం. అలాగే భజన మండలి వాళ్ళు కూడా తప్పకుండా అందరూ వస్తారు. దీనికి ముఖ్యంగా మా రాజేశాయ గారు ప్రోత్సాహంతో మేము ఇది కార్యక్రమం చేస్తున్నాం. అలాగే గుడి యాజమాన్యమైన శ్రీ రాజేంద్ర ప్రసాద్ గురుస్వామి గారు కూడా దీనికి మాకు మద్దతు ఇస్తున్నారు. మనకి అలాగే అల్పారాన్ని కూడా పాపం దాతలు చాలా మంది వస్తున్నారు. వాళ్ళకు కూడా పేరు పేరున ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం ఎప్పుడు ఉండాలని మా భజన మండలి భక్తులందరూ ఆ అయ్యప్ప స్వామి కరుణాకటాక్షం కలగాలని ప్రతి మంగళవారం ఇలాగే, అలాగే సోమవారం శివాలయంలో కూడా చేస్తాం. మళ్ళా శుక్రవారం రోజు గీతా మందిర్లో కూడా చేస్తాం. అలాగే ఇప్పుడు మన బ్రహ్మంగారి టెంపుల్ కూడా ఓపెన్ అయింది. ఆదివారం రోజు కూడా తప్పకుండా అక్కడికి వెళ్తాం. అయ్యప్ప స్వామి దీక్షలు కాదు, దీక్ష లేకున్నా కూడా తప్పకుండా ఈ కార్యక్రమంలో మేము పాల్గొంటాం. దీని అందరూ కూడా భజన మండలి శ్రీ.